నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డు లేని వారికి శుభవార్త చెప్పింది. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం పదవి చేపట్టిన నాటి నుండి రోజూ ఒక తీపి కబురు ప్రజలకు ఇస్తూనే ఉంది. అది చేస్తూనే ఉన్నారనే చెప్పాలి. ఇప్పుడు ఆ తీపి కబురు ఏమిటో అని తెలుసుకునే ముందు మీరు నా ఛానల్కు కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అటులనే ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి చాలు. అంతేకాదు, మరి నా ఛానల్ మెంబర్గా జాయిన్ అవ్వదలుచుకుంటే స్క్రీన్లో జాయిన్ అని బటన్ నొక్కండి చాలు. ఇప్పుడు వీడియోలోకి వెళితే, తెలంగాణలో కొత్త రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ ఏప్రిల్ 1వ తేదీ నుంచి ప్రారంభం కానున్న సమయంలో రేషన్ కార్డు లేని వారికి కూడా సన్నబియ్యం ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న నల్గొండ మండలంలో ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి రేషన్ సరుకులు అందాలన్నదే రేవంత్ రెడ్డి లక్ష్యం. దీనినే మీటింగ్లో పదే పదే నొక్కి చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, కొత్త రేషన్ కార్డులు జారీ చేసే ప్రక్రియ ఏప్రిల్ మొదటి వారం నుంచి ప్రారంభమవుతుందని, సుమారు 30 లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ అందరికీ సన్నబియ్యం పొందడానికి మీ ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబరు ఇచ్చారంటే రేషన్ షాపు వారు దానిని జతపరిస్తే మీ డీటెయిల్స్ వస్తాయి. అట్లా వచ్చిన తర్వాత మీరు సన్నబియ్యం పొందవచ్చునని ప్రభుత్వం తెలిపింది. మరి ఇంకేమి, త్వరపడండి. మీ రేషన్ షాపుల్లో వెళ్ళి మీ వివరాలను ఇచ్చి సన్న బియ్యాన్ని తీసుకుని 3 పూట్ల ఆరగించండి. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి చాలు.